అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము మొదలు. ఇందులో ఇప్పుడు మొదటి పది శ్లోకములు మరియు వాటి భావములు కూడా చూద్దాం. మొదటి అధ్యాయం అర్జునుడి శోకం యొక్క తీరు వివరించి శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఉపదేశించడానికి ఒక చక్కటి వాతావరణం కలిగించింది. రెండవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆత్మజ్ఞానాన్ని తెలియపరిచాడు. ఆత్మ నిత్యమైనది, నాశము లేనిది కాబట్టి ఎవరూ నిజానికి యుద్ధంలో చనిపోరు. కాబట్టి శోకించడం తెలివి తక్కువ పని అని చెప్పాడు. మూడవ అధ్యాయంలో కర్తవ్య నిర్వహణ చేయడం ఆవశ్యకమైనది, ఎందుకంటే అది మన అంతఃకరణ శుద్ధికి చాలా దోహదపడుతుంది అని ఆ పరమాత్మ చెప్పాడు. కానీ అంతఃకరణ శుద్ధి సాధించిన వ్యక్తి ఎలాంటి సామాజిక విధులను నిర్వర్తించే అవసరం లేదు అని కూడా చెప్పాడు. నాలుగవ అధ్యాయంలో భగవంతుడు చాలా రకాల యజ్ఞముల గురించి విశదీకరించాడు. యాంత్రికమైన కర్మకాండలతో కూడిన యజ్ఞము కంటే జ్ఞానముతో కూడిన యజ్ఞము శ్రేయస్కరమైనదని చెప్పాడు. ఈ ఉపదేశాలన్నీ అర్జునుడిని అయోమయానికి గురిచేశాయి. అతను కర్మ సన్యాసము మరియు కర్మయోగము రెండూ విరుద్ధ స్వభావాలతో కూడినవి అనుకున్నాడు మరియు ఈ రెంటిని ఒకేసారి చేయలేమనుకున్నాడు. కాబట్టి తన సందేహాన్ని శ్రీకృష్ణుడి దగ్గర వ్యక్తం చేస్తున్నాడు. అథ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు పలికెను, ఓ శ్రీకృష్ణ, నీవు కర్మ సన్యాసమును ప్రశంసించావు మరియు కర్మయోగమును కూడా చేయమన్నావు. ఈ రెంటిలో ఏది శ్రేయస్కరమో ఖచ్చితముగా తేల్చి చెప్పుము. శ్రీభగవానువాచ సన్యాసః కర్మయోగశ్చ నిఃశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సంన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. భగవానుడు పలికెను, కర్మ సన్యాస మార్గము మరియు కర్మయోగ మార్గము రెండూ సర్వోన్నత లక్ష్యం వైపు దారితీస్తాయి. కానీ కర్మయోగము అనేది కర్మ సన్యాసము కంటే శ్రేష్టమైనది. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే.
మహాబాహు, ఎవరినీ ద్వేషింపని, దేనిని కాంక్షింపని కర్మయోగిని నిత్య సన్యాసిగా ఎరుంగవలెను. ఏలనన రాగద్వేషాది ద్వంద్వములను అధిగమించినవాడు అవలీలగా సంసార బంధము నుండి ముక్తుడగును. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యగు ఉభయోర్విందతే ఫలం. సాంఖ్య కర్మయోగములు వేర్వేరు ఫలములను ఇచ్చునవిగా మూర్ఖులు పలికెదరు, పండితులు ఇట్లు పలకరు. ఆ రెండింటిలో ఏ ఒక్కదానినైనను బాగుగా ఆచరించినవాడు ఈ రెండింటి ఫలస్వరూపమైన పరమాత్మను పొందును. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. జ్ఞానయోగులు పొందు పరంధామమునే కర్మయోగులును పొందుదురు. జ్ఞానయోగ ఫలమును కర్మయోగ ఫలమును ఒక్కటిగా చూచువాడే యథార్థమును గ్రహించును. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. గొప్ప బాహువులు కల ఓ అర్జున, జ్ఞానయోగమైతే కర్మయోగము లేకుండా పొందుటకు కష్టతరమైనది. కర్మయోగముతో కూడిన మననశీలుడు శీఘ్రముగా బ్రహ్మమును పొందుచున్నాడు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. మనస్సును వశమునందుంచుకొనినవాడు, ఇంద్రియములను జయించినవాడు, అంతఃకరణ శుద్ధి కలవాడు, సర్వప్రాణులలో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా కలవాడు అగు కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను ఆ కర్మలు వానిని అంటవు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ నశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్.
తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి చూచుచు, వినుచు, స్పృశించుచు, ఆఘ్రాణించుచు, భుజించుచు, నడుచుచు, నిద్రించుచు, శ్వాసక్రియలను నడుపుచు, భాషించుచు, త్యజించుచు, గ్రహించుచు, కనులను తెరుచుచు, మూయుచు ఉన్నను ఇంద్రియములు తమ తమ విషయములయందు వర్తించుచున్నవనియు తానేమియూ చేయుటలేదనియు భావించును. ఆయా కార్యములందు కర్తృత్వ బుద్ధి లేకయుండును. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. కర్మలనన్నింటినీ భగవదర్పణము గావించి ఆసక్తిరహితముగా కర్మలనాచరించు వానిని తామరాకుపై నీటి బిందువుల వలె పాపములు అంటవు. ఇంతటితో ఐదవ అధ్యాయంలో గల మొదటి పది శ్లోకములను పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకున్నాం కదండి. మరల వచ్చే శనివారం మరొక పది శ్లోకములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.